రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో భాగంగా ఇవి మనం తయారు చేసుకున్న ఘనజీవామృతం ఉండలు చూడొచ్చు. ఇవన్నీ ఘనజీవామృతం ఉండలు. ఆవు పేడ, ఆవు మూత్రం, న్యాచురల్ బెల్లం, పప్పుల పిండి, గట్టు మట్టితో కలిపి ఇలా తయారు చేసుకొని, అంటే భూమిలో కర్బన శాతం పెరగడానికి, భూమిలో ఒక బ్యాక్టీరియా డెవలప్ అవడం కోసం ఈ పదార్థాలను కలిపి ఘనజీవామృతంగా తయారు చేసుకుని ఇట్లాంటి ఉండలుగా తయారు చేసుకుని అనునిత్యం మనం భూమికి అందించడం జరుగుతుంది. ప్రస్తుతం వీటిని మనం నారుమడికి నారుమడికి సిద్ధం చేసుకుంటున్న నారుమడికి బలం కోసం వేయటానికి వీటిని సిద్ధం చేసుకోవడం జరిగింది. వీటిని ఈ విధంగా వీటిని ఈ విధంగా భూమిలోకి ఈ ఉండల్ని చూస్తున్నారు కదా, ఈ ఉండల్ని మనం ఇలా భూమికి దింపుకోవడం జరుగుతుంది. మీ రైతు రాజేంద్ర, ప్రకృతి వ్యవసాయ క్షేత్రం.